హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తలను విందాం ఒకసారి. పోటీ పరీక్షల వాయిదాలకు రోడ్డెక్కిన నిరుద్యోగులు, రాత్రివేళ మెరుపు ధర్నాలు, యువతి ఆత్మహత్యాయత్నం. హైదరాబాద్ అశోక్నగర్లో ప్లకార్డులు ప్రదర్శిస్తున్న నిరుద్యోగులు అంటూ ఒక ఫోటోతో కూడిన వార్తను ప్రచురించారు. ప్రోటీన్ కథా చిత్రం సరికొత్త అట్లాస్ సిద్ధం. ఉప ఎన్నికల్లో ఇండియా విజయం, విపక్ష కూటమికి పది, భాజపాకు రెండు, బీహార్లో ఒక స్వతంత్ర అభ్యర్థి గెలుపు అంటూ ఒక వార్తను ప్రచురించారు. జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత, యూపీఎస్సీ తరహాలో రాష్ట్రంలో ఏటా పోస్టుల భర్తీ, అసెంబ్లీలో సవివరంగా ప్రకటిస్తా ప్రకటిస్తాం. ఈ ఏడాది నుంచి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు లేకుండా చూస్తాం, సీఎం రేవంత్ రెడ్డి అంటూ ఒక కథనాన్ని ప్రచురించారు. గంటకో మోసం, పూటకో వేషం, కొత్త కొత్త పద్ధతులతో మోసగిస్తున్న సైబర్ నేరగాళ్ళు, బెదిరించి ప్రలోభపెట్టి డబ్బులు కొట్టేస్తున్న వైనం, వలసల విస్ వలపు వల విసిరి ఉచ్చులోకి లాగి దోపిడీ, అవగాహన అప్రమత్తతోనే నివారణ, పార్సిల్లో మారకద్రవ్యాలు ఉన్నాయంటూ బెదిరింపులు అంటూ ఒక సైబర్ నేరాలపై ఒక కథనాన్ని ప్రచురించారు. మూడు శాఖలకే తొంభై వేల కోట్లు, వ్యవసాయం, నీటిపారుదల, విద్యుత్ శాఖలకు అగ్ర ప్రాధాన్యం. ఇరవై ఐదు లేదా ఇరవై ఏడున శాసనసభలో పూర్తి స్థాయి బడ్జెట్ అంటూ ఓ కథనాన్ని ప్రచురించారు. దీనికి సంబంధించి కొంచెం చదువుదాం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి పూర్తి స్థాయి బడ్జెట్ను సిద్ధమవుతుంది. ఈ నెల ఇరవై ఐదు లేదా ఇరవై ఏడున శాసనసభలో ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. ఈ నెల ఇరవై మూడున కేంద్ర కేంద్రం పార్లమెంట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి పూర్తి బడ్జెట్ను ప్రవేశపెడుతుంది. అందులో రాష్ట్రానికి ఎంత మేర నిధులు దక్కుతాయనే అంచనాల ప్రకారం రాష్ట్ర బడ్జెట్ ప్రతిపాదనలు ఖరారు చేస్తామని ఆర్థిక శాఖ వర్గాలు తెలుపుతా తెలిపాయి అంటూ బడ్జెట్ సంబంధించిన ఒక ఒక వార్త. తరువాత డ్రగ్స్ నివారణకు ప్రహరీ క్లబ్లు, ప్రభుత్వ ప్రైవేట్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు, విద్యాశాఖ ఉత్తర్వులు జారీ జారీ అంటూ ఒక కథనాన్ని ప్రచురించారు.
పురపాలికలకు బకాయిల బెడద, రిజిస్ట్రేషన్ శాఖ నుంచి రావాల్సినవే రెండు వేల ఐదు వందల కోట్లు, ఐదేళ్లుగా చెల్లించని వాటాలు, నిధుల కోసం దిక్కులు చూస్తున్న మున్సిపాలిటీలు అంటూ ఒక కథనం. నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు, రేపు నాలుగు జిల్లాలకు భారీ వర్ష సూచన అంటూ రాష్ట్రంలో వర్షాలు భారీగా కురుస్తాయంటూ ఒక కథనాన్ని ప్రచురించారు. అనర్హులకు ఆసరా, ప్రభుత్వ ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు పొందుతున్నట్లు గుర్తింపు, ఐదు వేల ఆరు వందల యాభై మంది నుంచి సొమ్ము రికవరీకి ప్రభుత్వం చర్యలు అంటూ ఒక కథనాన్ని ప్రచురించారు. అక్షరాల ఆదర్శం, వంద శాతం అక్షరాస్యత గ్రామంగా మారిన చందారం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం చందారంలో వృద్ధుడికి అక్షరాలు నేర్పుతున్న యువతి అంటూ ఓ ఫోటోగ్రాఫ్ని, అలాగే కుట్టు మిషన్లతో కుట్టు శిక్షణ పొందుతున్న యువతలకు సంబంధించిన చిత్రాన్ని కూడా ప్రచురిస్తూ చందారం గ్రామం గురించి ఆదర్శం, అక్షరాల ఆదర్శం అంటూ ఓ కథనాన్ని ప్రచురించారు. వాస్తవంగా చందారం కాదు, యావత్ భారతదేశం వంద శాతం అక్షరాలు సాధించాలి, సాధిస్తుంది ఆశిద్దాం. ఇవి ఈనాటి ఈనాడు దినపత్రికలోని ప్రధాన వార్తలు.
ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అయితే ఈరోజు మా ప్లేస్లో ఈ రెండు నిమ్మ చెట్లు పెడదామని వచ్చిన. ఈ వర్షాకాలంలో
Okay, thank you for watching. I shall meet again in the next video.
పెట్టడానికి వచ్చేసిన. చూడండి.